ఎట్లున్నది జగన్ గారి ప్రభుత్వం మీ అసలు ఉపయోగపరంగానే ఉందా ఈ మాకు జగన్ ప్రభుత్వమే బాగుంది మాకు పై కూడా జగన్ అనే కావాలి జగన్ వచ్చి మాకు చాలా మేలు చేశారు చేశారు మీకు మాకు అమ్మవాడు వచ్చింది నేను వాలంటీర్ ని పిల్లలు చేసుకోలేను వాలంటీర్ వాళ్ళు నాకు చాలా యూజ్ అయ్యింది ఐదు వేలతో నాకు జీవనోపాధి అయ్యింది ఐదు వేలు సరిపోతాయా మీకు నెలకి జీతం ఈ ఐదు సంవత్సరాలకి చాలు తృప్తిగానే ఉన్నారా వాలంటరీ జాబ్ చేస్తున్నందుకు మీరు మేము బానే ఉన్నాం బాగుంది అవకాశం ఇచ్చినందుకు జగన్ అన్న థ్యాంక్స్ ఒకటి ఒకటి వ్యాలెంటరీ గ చెప్పమ్మా అంటే మానవులకి సేవ చేస్తున్న ఈ అనే ఉద్దేశంతో ఉన్నావా ఈ ఐదు వేలతో ఐదు వేలు జీతమే ఇస్తున్నారన్న డిసప్పాయింట్ తోటి ఉన్నావా నాకు ఈ ఐదు వేలు ఇచ్చారని కాదు కానీ జగన్ అన్న జగన్ పాలన వల్ల ప్రజలకు మేలు చేయాలనేసి నా ఉద్దేశం కల్పిస్తుంది అమ్మా అది మీకు పథకాలు వచ్చాయి అసలు అసలు రాలేదు మీరు వైఎస్ వయస్ఆర్సిపి పార్టీన అవునండి అందుకనే మీకు వచ్చినాయి మిగతా పార్టీ వాళ్ళకి వస్తలేవు కదా అందరికీ చెప్పు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పోటీ చేస్తారు కదా మరి ఈసారి వాళ్ళు నెగ్గుతారంటవాళ్ళు నెగ్గడాకైతే సాయిస్ లేదు ఆ కులము ఈ కులము మతము అని అనలేదు జగన్మోహన్ రెడ్డి అన్ని మేల్లు చేశాడు రుణమాఫీ రుణమాపటి రైతు భరోసా ఏది ఆగలేదు ప్రభుత్వం వచ్చిన కానీ ఏది ఆగలేదు కరోనాలోనూ కూడా ఏది ఆగలేదు ఇంటికి తెచ్చిచ్చారు వాలంటీర్లు ఇంటికి తెచ్చిచ్చారు వాలంటీర్లు ఆ వాలంటీర్ సమస్య పెట్టారు మొన్న ఇక ఎలక్షన్ కోడ్ ఇచ్చిన కానీ వాలంటీర్లు పనికిరారు అని చాలా మంది వృద్ధులు నడలేక అక్కడ పడిపోయి పడిపో ముప్పై మంది రద్దు వచ్చారు అది మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు వస్తే ఇంతకంటే ఎక్కువ ఇస్తానంటారు కదా ఏంటి అవన్నీ చంద్రబాబు నాయుడు పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు లేడు ఎవులకి మంచి జరగలేదు ఏళ్లలో అసలు ఏం మంచి జరగలేదు మంచి జరగలేదు వర్షాలు కూడా లేవు పంటలు లేవు పంటలు లేవు ఇప్పుడు ఇంత సదుపాయాలు చేస్తారు పంటలు కూడా సదుపాయంగా పండుతాని రైతుకి ఇబ్బంది లేదు రైతు బాడేసి వస్తుంది ఏ ఎరువులు వచ్చినా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఆ నాయకులకి అందిది మిగతా వాళ్ళకి ఒక్కరు బస్తా అంది కాదు లిక్కర్ లిక్కర్ అనేది మొత్తం రద్దు చేస్తా అన్నారు కదా ఇంకా చేయలేదు కదా మరి జగన్ జగన్ ఎక్కడ బంద్ చేస్తా అంటే మరి అది అందరూ దాని అయిపోయారు అది చేసి జనాలు బోల్ మంచి చచ్చి మాత్రం నాకు సాయంత్రం కోటర్న్నారు ఉండాలి అది కాని లేకపోతే నేను నల్లేసేత అలాంటి కొద్ది మంది కోట్ల కోళ్ళు జనం ఉన్నారు తాగిన వాళ్ళే తక్కువ కాగినోళ్ళే తక్కువ కాగిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు పది శాతం అది ఉంటే ఎనభై శాతం మరి రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోతుందంట కదా ఈ పథకాలు అలాగే చెప్తే పార్టీ వాళ్ళు వచ్చి అప్పులు ఉన్నాయి చప్పులు అదన అప్పులు అయితే అన్ని పథకాలు అతను ఎలా తీర్చాడు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి డెల తెచ్చింది పవన్ కళ్యాణ్ తెలుసా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ వాళ్ళ ముగ్గురు పోటీ చేస్తారు కలిపి బీజేపీ బీజేపీ టిడిపి గలాసు ఈ ముగ్గురు పోటీ చేస్తారు వీళ్ళు ముగ్గురు పవన్ కళ్యాణ్ ఏర్పాటు పార్టీ పెట్టాను ఏర్పాటు పార్టీ మీద నేను పోటీ చేస్తాను కాపులకు మేలు చేస్తాను మరి కాపులంతా ఉన్నారంట కదా కాపులు అటు అన్నారు ఇటు అన్నారు కాపులు అటు అన్నారు ఇటు అన్నారు ఇక్కడ ఇక్కడ మా లోనే మీటింగ్ పెట్టారు జుత్తు పట్టుకొని తాను కాలు కొట్టుకొని నీరుతాను అని మా సుభద్రపద సెంటర్ లోనే మీటింగ్ ఎవరని చెప్తారా అదే జరగిన పని ఎవరు ఎవరు అన్నారు ఆ మాటలు పవన్ కళ్యాణ్ ఎవరిని జనాల్లే చెప్పిన మాట వినకపోతే బాక్సింపే వస్తుంది దాని గురించి మన చెప్తాం జగన్మోహన్ రెడ్డి గెలిస్తాడు ప్లీజ్ సబ్స్క్రైబ్ న్యూస్